తెలంగాణ ఏర్పాటులో డిఎస్ది కీలక పాత్ర, ప్రజల ప్రజలకు ఆయన సేవలు గుర్తుండేలా చర్యలు చేపడతాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ మాజీ అధ్యక్షుడికి నివాళి. రేవంత్ రెడ్డి నిన్న ఏదైతే డి డి శ్రీనివాస్ ఉన్నారో ఆయన చనిపోయిన తర్వాత ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. ఆయనకు నివాళులు అర్పించారు. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గత రాత్రి గత నిన్నంతా కూడా ఆయన అక్కడ నిజామాబాద్కి వెళ్ళినటువంటి నేపథ్యం. మాజీ పీసీసీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించారని, ఆయన కృషి మరవలేనిదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో డి శ్రీనివాస్ నివాసంలో ఆయన పార్థివ దేహంపై సీఎం పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. డి శ్రీనివాస్ కుమారులు ఎంపీ అరవింద్ అట్లాగే సంజయ్ సహా కుటుంబ సభ్యులను పరామర్శించారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఉన్నారు. అనంతరం రేవంత్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. డి శ్రీనివాస్ విద్యార్థి దశ నుంచి రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక నేతగా కొనసాగుతున్నారన్నారు. ఇక రెండు వేల నాలుగులో Congress అధికారంలోకి తేవడంతో ఎంతో కృషి చేశారని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన సారథ్యంలోనే పార్టీకి మళ్ళీ అధికారం దక్కిందంటూ కూడా గుర్తు చేశారు. సో పార్లమెంట్లో డి శ్రీనివాస్ సోనియా గాంధీ ఆప్యాయంగా పలకరించేవారని కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆయన మరణం Congress కు తీరని లోటన్నారు. ఆయన కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందంటూ కూడా పేర్కొన్నారు. చనిపోయాక తనపై Congress జెండా కప్పాలన్నదే ఆయన ఆఖరి కోరికని, అందుకే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు సహా ముఖ్య నేతలను పంపి దాన్ని నెరవేర్చామంటూ కూడా చెప్పారు. ఆయన ప్రజలకు అందించినటువంటి సేవలు గుర్తించి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని కూడా నిర్ణయించినట్లుగా వివరించారు. డి శ్రీనివాస్ స్మృతికి అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీలు కూడా సంతాపం తెలిపారన్నారు. ఇక ఆయన ఆ గౌరవం ఇముడింపజేసేలా కూడా ప్రజలు, అభిమానులు సేవలను గుర్తించుకునేలా కూడా చర్యలు చేపడతామంటూ కూడా తెలిపారు. కుటుంబ సభ్యులతో చర్చించాక ఆయన జ్ఞాపకార్థం ఏం చేయాలో నిర్ణయిస్తామంటూ కూడా చెప్పారు. మరోవైపు డిఎస్ పార్థివానికి కూడా Congress ఎంపీ సురేష్ కూడా నివాళులు అర్పించారనే వార్తను మనం రెండో పేజీలో ప్రముఖంగా చూస్తున్నాం. ఈ దానికి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎంగా ఆయన వెళ్ళారు, నివాళులు అర్పించారు. ఆయన ఆఖరి కోరిక మేరకు జెండా కప్పడం జరిగింది. ఆయన వెళ్ళినటువంటి దానికి సంబంధించి కూడా సహజంగానే ఒక హుందాగా ముఖ్యమంత్రి నమస్కారాలు పెట్టి ప్రజల్ని పలకరిస్తే దాని మీద కూడా బీఆర్ఎస్ పార్టీ ట్రోల్స్ చేస్తూ దిగజారిపోతుంది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ యొక్క దిగజారుడుతనం అర్థమవుతుంది. ఓవైపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ పార్టీలో ఉండలేక పార్టీ మారుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉంటే దాన్ని నిలువరించుకోలేక ఫామ్ హౌస్లో పెద్ద ఎత్తున మంత్రాలు చేస్తే బుజ్జగింపులు చేస్తుంటే కూడా ఎవరు ఉండననే పరిస్థితి. ఆయనతో మాట్లాడిన తర్వాత అధినేత KCR తో మరుసటి రోజే పార్టీలు మారుతున్నారు. దాన్ని పొలిటికల్గా చూసుకోలేక, కట్టడి చేయలేక, ఏం బురద జలాలో బీఆర్ఎస్ పార్టీకి అర్థం కాక Congress పార్టీ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ప్రతిరోజు ఏదో ఒక విషయం చిమ్ముతూనే ఉన్నారు సోషల్ మీడియాలో. ఆయన నివాళులర్పించి హుందాగా ప్రజలతో నమస్కారాలు పెడితే దాన్ని కూడా చావు దగ్గరికి పోయి నమస్కారాలు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా అసలు అట్లాంటివి సోషల్ మీడియాలో ఒక చావును కూడా రాజకీయం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని ఎవరు ఊహించలేరు తెలంగాణ ప్రజలు. ఇవాళ వాస్తవానికి కూడా ఆయన పోయి అక్కడ నివాళులు అర్పించి హుందాగా అక్కడ మాట్లాడొస్తే దాన్ని కూడా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి సోషల్ మీడియా పేజెస్లో బీఆర్ఎస్ కొంత ఫేవర్ కొంత ఫేవర్ చేసే పేజెస్, లేకుంటే బీఆర్ఎస్ తెర వెనక నుండి నడిపించే పేజీల్లో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఎవరికి లాభం? వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవం పోయే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీనే గౌరవం పోయే అవకాశం ఉంది స్పష్టంగా.